హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఎవరా అని చూస్తున్నారా? నేను హిమజ అండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మన ఆంధ్ర style simple and easy చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర అండ్ 1 స్పూన్ ధనియా, లవంగా, చెక్క, ఒక 3 నుంచి 4 యాలకులు వేసి వేయించుకోవాలండి దోరగా. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత లాస్ట్న గసగసాలు వేసుకుని లైట్గా రోస్ట్ చేసుకుని ఇంకా తీసేసి పక్కన పెట్టుకోవాలండి, దించేసి స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని చేపల కూర వండడానికి ఒక కొంచెం పెద్ద ఫ్రీగా కూర ఉడకడానికి పెద్ద పాత్ర తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి ఒక 3 నుంచి 4 తీసుకున్నానండి. అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాము. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు చింతపండు తగినంత తీసుకుని దాంట్లో వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి, త్వరగా నానుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అడుగు పడుతుందండి. సో కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. అది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని అవి కూడా పూర్తిగా మగ్గనిచ్చే వరకు వేయించుకోవాలి. చేప ముక్కలు శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా కొత్తిమీర కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు ధనియాల పొడి కొంచెం అండ్ 2 టేబుల్ స్పూన్ కారం అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నా దగ్గర ఆ టైంకి ఇంట్లో కల్లుప్పు, రాళ్ళుప్పు అంటాం కదా, అది లేదండి. సో నేను సాల్టే వేసుకున్నాను. కల్లుప్పు వేసుకుంటేనే అది బాగుంటుంది, ఆ రుచి అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆ మొత్తం మసాలా అంతా కలుపుకోవాలండి, బాగా కలిసేలా కలుపుకోవాలి. నాకు యాక్చువల్లీ కొత్తిమీర అంటే ఇష్టమండి, అందుకనే నేను మధ్య మధ్యలో కొత్తిమీర వేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకుని అది వేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఆ మసాలా ఆ మొత్తము ఆ చింతపండు గుజ్జు మొత్తం కలిసేలాగా కలుపుకుని అది కొంచెం మరగనివ్వాలి. ఇలాగా ఈ స్టేజ్లో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు చేప ముక్కలు మనం దాంట్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఒకదాని పక్కన ఒకటి అలా వేసుకుంటే ప్రతి ముక్క ఈవెన్గా ఉడుకుతుంది. అలా వేసుకుని ఒకసారి తిప్పుకుని మూత వేసి కాసేపు ఉడకనివ్వాలి.
మనం ఇలా తిప్పుకోవాలండి, క్లాత్ పట్టుకుని గరిటె పెట్టి తిప్పుకోకూడదు ఎప్పుడు చేపల కూర అనేది, ముక్క విరిగిపోతుంది. ఇప్పుడు 70% కుక్ అయిపోయిన తర్వాత మనం ముందు ఆడుకున్నాం కదా మసాలా, అది ఆ పొడి మొత్తం వేసేసుకోవాలి. వేసుకుని తిప్పుకుని మళ్ళీ కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. చేపల కూర అనేది ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. అప్పుడే కూర నిదానంగా ఉడికితేనే అది రుచి చాలా బాగుంటుంది చేపల కూర. నాకు మ్యాక్సిమం 1 అవర్ పట్టిందండి మొత్తం అవడానికి, ప్రాసెస్ మొత్తం. కూర మొత్తం ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మా హస్బెండ్ పళ్ళెంలో రైస్ పెట్టుకుని వచ్చేసారండి కూర వేసుకోవడానికి. చూడండి, మీకు చూస్తేనే తెలుస్తుంది ఆ కలర్, టెక్స్చరు అంతా బాగుంది కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది. టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి.